వేతనం, ఇంజనీరింగ్ కార్మికులకు సమాన వేతనం, ఇంజనీరింగ్ కార్మికులకు సమాన వేతనం, ఇంజనీరింగ్ కార్మికులకు సమాన వేతనం. ఈరోజు మౌలిక సదుపాయాలలో ముఖ్యమైన ఒక సదుపాయం నీటిపారుదల, నీరు అందించడం. మా ఇంటికి పొద్దున్న లేవగానే మనం స్నానం చేస్తున్నామంటే అది ఇంజనీరింగ్ కార్మికుల ఇబ్బంది, వాళ్ళ శ్రమే అని మనం గుర్తించాలా. అటువంటి అతి ముఖ్యమైన మౌలిక సదుపాయాన్ని వాళ్ళు ఎంతో కష్టపడి లీకేజ్ అయితే ఉదయం 5 గంటలకే పోయి తవ్వి పని చేస్తూ ఎంతో కష్టపడుతూ మాకు నీళ్లు అందిస్తున్నారు. అటువంటి ఇంజనీరింగ్ కార్మికులను పెడదోవ పట్టడం ఈ ప్రభుత్వానికి తగుదు. ఈ ప్రభుత్వం ఇటువంటి వారిని పెడచెవిన పెడితే ఒక్కరోజు, ఒక 3 రోజులు వీళ్ళు పని చాలిస్తే గన మొత్తం రాష్ట్రం అంతా వాసన పడతారు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి పనికి తగిన పారితోషికం ఇంజనీరింగ్ కార్మికులు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని అల్టిమేటం జారీ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ మన కార్మికులకు పూర్తిగా మద్దతు పలుకుతున్నాం. ఇంజనీరింగ్ కార్మికులకు సమాన వేతనం, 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 ఇంజనీరింగ్ కార్మికులకు సమాన వేతనం.
నిలబడు, అర్ధనగ్న ప్రదర్శన.
తీయండి షర్ట్లు అందరూ.
CITU
జిందాబాద్.
జీవో నంబర్ 36ను, జీవో నంబర్ 36ను, జీవో నంబర్ 36ను, జీవో నంబర్ 36ను కూటమి ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలన్నీ, కూటమి ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలన్నీ, కూటమి ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలన్నీ
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
కామ్రేడ్స్, ఈరోజు మన ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలపైన పోరాటంలో భాగంగా ఈరోజు రాయచోటి మున్సిపాలిటీ తరపు నుంచి అర్ధనగ్న ప్రదర్శన చేస్తున్నాం. మాకు మేము చేస్తున్నటువంటి పనికి గుర్తింపుగా ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ న్యాయం జరగకపోగా, గత వైసీపీ ప్రభుత్వంలో టెక్నికల్, నాన్ టెక్నికల్ అన్నీ అని విభజించి జీతాలు పెంచాలని చెప్పేసి గత ప్రభుత్వం ప్రకటించింది. ఆ జీవోను బయటికి మేము కూటమి ప్రభుత్వం మేము ఆ జీవోను బయటికి తీసి పర్మనెంట్ చేస్తాము, అలాగే సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేస్తామని చెప్పేసి మాకు నమ్మబలికి ఎటువంటి న్యాయం జరగకపోగా ఈరోజు మేము చేసే సమ్మెను కూడా నీరుగార్చే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇందులో భాగంగా మేము ఈరోజు అర్ధనగ్న ప్రదర్శన చేయదలుచుకున్నాం. కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు గుర్తించి మాకు కనీస వేతనాలు ఇవ్వకుండా మా శ్రమను దోపిడీ చేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నిద్ర లేస్తే పట్టణంలో నీళ్ళు అనేది చాలా ముఖ్యమైన అవసరం. అట్లా దాంట్లో మేము రిస్క్ తీసుకొని ఈరోజు కష్టపడి పట్టణ ప్రజలకందరికీ నీళ్లను యథావిధిగా అందిస్తున్నాం. కనుక మా శ్రమను గుర్తించి రాయచోటి టౌనులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము చేసే ఈ నిరసన కార్యక్రమాలు కానీ 2వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె లేకపోయినా కూడా మాకు సహకరించి పూర్తి మద్దతునిచ్చి మా కోరికలు గొంతెమ్మ కోరికలు అయితే కాదు, తగిన కోరికలే. మీరు ఇవ్వవలసిన ఇటియే మా శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నుంచి వైస్ చైర్మన్ గారు అలాగే కౌన్సిలర్ సలీం గారు వచ్చి మాకు మద్దతు ప్రకటించినందుకు మా యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం
నశించాలి.
నశించాలి.